ఈ వర్క్ అయితే చూసారా, kutch work అండి, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్. అంటే మనకి ఇట్లా నెక్ అయితే ఇలా వచ్చేసింది బార్డర్ తోటి. ఈ బుట్ట ఎందుకు వేసానంటే చెప్తాను లాస్ట్లో మీకు. ఒకటి చిన్నది ఒకటి పెద్దది వేసాను కదా. ఇది ఫ్రంట్, ఇదేమో బ్యాక్. ఇది వచ్చేసి మనకు మిడిల్లో బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చింది కాబట్టి పైన బార్డర్ వేస్తే మరి బాగోదు కదా, అందుకని చెప్పేసి ఇలా హైలైట్ చేసేసాను. బార్డర్ తీసేసి ఈ kutch work అనేది కిందకు వచ్చేటట్లు చేసి చాలా బాగా, అంటే అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వస్తుంది. నేను అటొక హ్యాండ్ వేసాను, ఇటొక హ్యాండ్ వేసాను. మధ్యలో వచ్చేసి మనకు బ్యాక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ క్రాస్ కటింగ్. ఆ బుట్ట గురించి చెప్తాను. ఈ శారీలో అక్కడక్కడ ఇక్కడొకటి ఇక్కడొకటి ఫ్లవరు వేయమన్నారు. అయితే మీకు ఏ ఫ్లవర్ నచ్చింది, చిన్నది వేస్తే బాగుంటుందా పెద్దది వేస్తే బాగుంటుందా అని నేను 2 సైజెస్లలో అడ్జస్ట్ చేసుకొని నేను వేసాను. చూపించేసి ఒకసారి వేస్తే మనకు కన్ఫామ్ ఉంటుంది కదా అని. యాక్చువల్గా ఇది మిర్రరు వేరే డిజైన్లోది ఇందులో మనం తీసుకొచ్చి చేస్తున్నాము. మనం మిర్రర్ పెట్టుకోకుండా అయినా వేసుకోవచ్చు, కుందన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా వేసాను. ఎంత బాగుందో అసలు, చాలా బాగా అనిపించింది. దీనికి ఇంకా మొత్తం ఫినిషింగ్ అయిపోయాక ఈ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. అంతవరకు వాళ్ళు బ్లౌజ్ తీసుకెళ్ళిపోతారు కదా అని చెప్పేసి నేనైతే అంటే వీడియో చేస్తున్నాను. నేను ఇంకొకటి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇంకొకటి చాలా బాగుంది. ఇది కూడా వర్క్ అసలు ఎంత సింపుల్గా ఉందో. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుందండి డిజైను. అసలు ఎంత ముద్దుగా ఉందో, నాకైతే చాలా బాగా అనిపించింది. అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వస్తుంది. అంటే హ్యాండ్ అంటే ఈ బార్డర్ ఉంది, ఇది ఈ బార్డర్కి ఈ బార్డర్ని నేను కింద ఇక్కడ అటాచ్ చేయించుకోమని చెప్పాను, అందుకనే ఇక్కడ వేసాను నేను. అటొకటి ఇటొకటి ఇట్లా వేసాను. కొంచెం అటు ఇటు పోయినా కూడా పైన కొంచెం తీసుకుంటారు, ఇక్కడ కట్ చేస్తారు, మనకి ఇక్కడ హ్యాండ్ అనేది ఇక్కడ వస్తుంది, వేసుకుంటారు. బ్లౌజ్ చాలా పెద్దగా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదని అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసాను. మీకు నచ్చిందా ఈ డిజైన్స్? లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.